హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. ఈరోజు మంచి సేల్స్ వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి మనకి రసంగి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై ఒకటిన్నర వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పారు. దీని వెయిట్ రెండున్నర కేజీల వరకు ఉంటుంది. పది నెలలు వయసు కలిగినటువంటి పట్టా పుంజుగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీన్ని వచ్చేసి మనకి కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాల్ గారు అయితే పంపించడం జరిగింది.
Ski.
ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కోడి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఇది కూడా పట్టా పుంజు, తొమ్మిది నెలలు వయసు కలిగినటువంటిది, టాప్ క్వాలిటీ పుంజుగా అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఈ పెట్ట రంగు వచ్చేసి మనకి డాగ పెట్టగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై వరకు అయితే ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా చెప్పారు. దీని వయసు వచ్చేసి ఏడు నెలల వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మనకి మూడు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. బ్రదర్ యొక్క నంబర్ అనేది మీకు స్క్రీన్ పైన ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. బ్రదర్ దగ్గర ఎప్పుడు కూడా పెట్టలు, పట్టా పుంజులు అయితే అవైలబుల్గా అయితే ఉంటూ ఉంటాయి. అదేవిధంగా ఈ పెట్ట రంగు వచ్చేసి మనకి కాకి పెట్టగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై వరకు అయితే ఉంటుంది. దీని బరువు కూడా రెండున్నర కేజీల వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు ఏడు నెలల వరకు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని ధర కూడా బ్రదర్ మనకి మూడు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్గా ఉన్న పెట్ట రంగు వచ్చేసి ఇది పచ్చకాకి పెట్టగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై వరకు అయితే ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు కూడా ఏడు నెలల వరకు ఉంటుందని కూడా చెప్పడం జరిగింది.
Ski.
దీని ధర కూడా బ్రదర్ మనకి మూడు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు.
Ski.
Thanks for watching.